Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మహిళలకు పథకాల వరాల జల్లును అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో ముఖ్యంగా మహిళలకైతే కనుక మనకు 8 కొత్త పథకాలను అయితే కనుక మనకు ప్రవేశపెట్టబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. సో ముఖ్యంగా మహిళలు, రైతులు, తల్లులు, విద్యార్థుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే చేయనుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మహిళలకు పథకాల వరాల జల్లును అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో ఏపీలో ముఖ్యంగా మనకి 8 కొత్త పథకాలను అయితే కనుక మనకు ప్రారంభించబోతున్నారు. సో ఈ పథకాల ద్వారా అయితే కనుక మనకు ఈ యొక్క రైతులకు, అదేవిధంగా మహిళలకు, తల్లులకు అయితే కనుక మనకు ప్రవేశపెట్టబోతున్నారు అనమాట. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి, ఎంతెంత డబ్బులు జమ చేయనున్నారు, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. అందులో మొదటగా చూసుకున్నట్లయితే మనకు మహిళలకు సంబంధించి అనమాట. సో మహిళలకు 18,000 రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేయనున్నారు. సో మనకు ఈ యొక్క 1,500 రూపాయలు చొప్పున ప్రతి నెల ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక SC, ST, BC, minority, OC అన్ని వర్గాలకు సంబంధించిన మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక ప్రతి నెల 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ 1,500 రూపాయల చొప్పున అయితే జమ చేస్తారు. 12 నెలలకు కలుపుకొని దాదాపుగా 18,000 రూపాయలు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. సో తర్వాత వచ్చేసి మనకు వచ్చే 5 ఏళ్ళకు కలుపుకొని 90,000 రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో ఇదొక పథకం, మొదటి పథకము ఆడబిడ్డ నిధి పథకము. ఇక రెండో చూసుకున్నట్లయితే మనకు రైతులకు సంబంధించి, సో రైతులకు అన్నదాత పథకం ద్వారా అయితే కనుక సో ఏపీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. సో కౌలు రైతులు కూడా అయితే జమ చేస్తున్నారు. అదేవిధంగా మనకు PM Kisan పథకానికి సంబంధించి ఎవరెవరు రైతులు అర్హులై ఉన్నారో సో వాళ్ళందరికీ అయితే కనుక ఈ యొక్క 20,000 రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఇక మూడో పథకం చూసుకున్నట్లయితే ఏపీలో ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో దీపం పథకం ద్వారా అర్హులైనటువంటి గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే అందిస్తారు. సో ఒక్కొక్క సిలిండర్ ధర 850 రూపాయలు అనుకున్న 3 సిలిండర్ల ధర చూసుకున్నట్లయితే దాదాపుగా సంవత్సరానికి 2,500 రూపాయల వరకు ఒక కుటుంబం అయితే కనుక లబ్ధి అయితే పొందడం జరుగుతుందన్నమాట. సో దీపం పథకం ద్వారా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక తర్వాత మరొకటి చూసుకున్నట్లయితే ఇది కూడా మహిళలకు సంబంధించి అనమాట. సో ఏపీలో డ్వాక్రా మహిళలకు ముఖ్యంగా మనకు వడ్డీ లేని రుణాలు 10 లక్షల రూపాయల వరకు అయితే అందజేస్తున్నారు. సో మనకు 10 లక్షల రూపాయల వరకు ఆ యొక్క డ్వాక్రా సంఘాలకు రుణాలు అయితే అందిస్తారు. రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లిస్తే ఆ యొక్క తిరిగి వడ్డీ డబ్బులు అనేది అయితే మళ్ళీ మన బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తారు. సున్నా వడ్డీ పథకం మాదిరి అన్నమాట. ఈ రకంగా అయితే కనుక మనకు 10 లక్షల రూపాయల వరకు డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. ఇక వీటితో పాటు ముఖ్యంగా ఐదో పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో తల్లులకు సంబంధించి అనమాట. సో తల్లికి వందనం పథకం కింద అయితే కనుక ఏపీలో ప్రతి విద్యార్థికి, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి అయితే కనుక 15,000 రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు కలుపుకొని డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఒకరు ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఈ రకంగా అన్నమాట. సో మనకు ఇదివరకు అమ్మఒడి పథకం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు తల్లికి వందనం పథకం కింద మనకు ఈ యొక్క 15,000 రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత మరొక పథకం చూసుకున్నట్లయితే ఇది కూడా మనకు మహిళలకు సంబంధించి అనమాట. సో ఏపీలో మహిళలకు సంబంధించి మహాశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో తెలంగాణలోను కర్ణాటకలోను కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేస్తుందో అదేవిధంగా ఏపీలో కూడా అయితే కనుక మహిళలకైతే కనుక ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో త్వరలోనే ఆ పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతున్నారు. ఇక వీటి తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో ఏపీలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కింద అయితే కనుక యువగళం పేరుతో ప్రతి నెల 3,000 రూపాయలు అనేది అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో మనకు నెలకు 3,000 చొప్పున సంవత్సరానికి కానీ 36,000 అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో ప్రతి నెల 3,000 నిరుద్యోగ భృతి అయితే అందిస్తారు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో ముఖ్యంగా వాలంటీర్లకు సంబంధించి అనమాట. సో ఏపీలో వాలంటీర్లకైతే ప్రస్తుతం 5,000 ఇస్తున్న జీతాన్ని మనకు పెంపు అయితే చేయడం జరుగుతుంది. 10,000కి అయితే పెంపు చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అదే కాకుండా ప్రస్తుతం వాలంటీర్లను రిక్రూట్మెంట్ చేసుకునే ప్రాసెస్ అయితే కనుక జరుగుతుందన్నమాట. సో రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు శాలరీ అనేది అయితే కనుక పెంచుతారు. 5,000 నుంచి 10,000కి అయితే కనుక పెంపు అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్ పంపిణీకి సంబంధించి అనమాట. సో ఏపీలో రేషన్ పంపిణీ చూసుకున్నట్లయితే కనుక ప్రతి నెల 1వ తేదీ నుంచి అయితే కనుక 10వ తేదీలోపు అయితే రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు ఈసారి రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని వస్తున్నారు. సో మనకు రేషన్లో ఏమేమి ఇస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క బియ్యం ఇస్తున్నారు, తర్వాత వచ్చి చక్కెర ఇస్తున్నారు. కందిపప్పు అనేది చాలా నెలలుగా అయితే ఇవ్వట్లేదు, కొన్ని ప్లేసులు ఇస్తుంటే కొన్ని ప్లేసులు ఇవ్వట్లేదు. సో ఈసారి కందిపప్పును కూడా అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ చేయాలని అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక నిర్ణయించిందన్నమాట. వీటితో పాటు మనకు ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో రాగులు జొన్నలు పంపిణీ చేయాలనేది కనుక చెప్పడం జరిగిందనమాట. సో 3 కేజీల బియ్యం బదులుగా రాగులు కానీ జొన్నలు కానీ మనకు పంపిణీ చేస్తారు. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే కనుక మీరు బియ్యం అనేది అయితే కనుక తీసుకోవచ్చు అనమాట. ఇక వీటితో పాటు ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు ఈ యొక్క గోధుమ పిండి కూడా అయితే కనుక పంపిణీ చేయడం జరుగుతుంది. సో కేజీ అయితే కనుక 20 రూపాయలు అనమాట. ఒకవేళ రాగులు లేకపోతే రాగి పిండి ఇచ్చినా కూడా మనకేంటంటే అది కేజీ 15 రూపాయల చొప్పున అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ అయితే కనుక మనకు ఈ నెల నుంచి రేషన్ పంపిణీలు అయితే ఇచ్చిస్తున్నారు. అంతేకాకుండా గిరిజన ప్రాంతాల్లో అయితే కనుక మనకు ఈ యొక్క MDU వాహనాలు ఉంటాయి కదా, రేషన్ డెలివరీ వాహనాలు, వాటిని ఏంటంటే కనుక సో క్యాన్సిల్ అయితే చేయడం జరిగింది. సో రేషన్ షాపుల్లోనే రేషన్ తీసుకోవాలని చెప్పేసి అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో గిరిజన ప్రాంతాల్లో అయితే కనుక ఈ రకంగా రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారు. అలాగే వీటితో పాటు ఏంటంటే కనుక మనకు పెన్షన్లకు సంబంధించి అనమాట. సో ఏపీలో పెన్షన్లు అయితే కనుక పెంపు అయితే చేయడం జరిగింది. సో 3000 నుంచి 4000 అయితే కనుక పెంపు అయితే చేశారు. పెన్షన్లను కూడా అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు ఈ జూలై నెలలో అయితే కనుక 7,000 అయితే కనుక పంపిణీ అయితే చేస్తున్నారనమాట. వీటితో పాటు మనకు 6,000 నుంచి 15,000 రూపాయల వరకు అయితే కనుక వివిధ పెన్షన్లు అయితే పెంపు అయితే చేసి సో పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారు. సో ఇక వాలంటీర్లను అయితే ఇన్వాల్వ్ చేయకుండా మనకు గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ద్వారా అయితే కనుక పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఏంటంటే కనుక మనకి కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే చేయబోతున్నారు. పెన్షన్ అర్హత వయసును కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకైతే మనకు 60 నుంచి 50 ఏళ్ళకైతే తగ్గింపు చేయడం జరిగింది. అంటే 60 నుంచి మనకు 50 ఏళ్ళకి తగ్గింపు చేయడం వల్ల 10 ఏళ్ళు అనేది అయితే తగ్గింపు చేశారు. దీనివల్ల లబ్ధిదారులు కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి సో మళ్ళీ మనకు కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక మనకు స్టార్ట్ అయితే చేయబోతున్నారు. సో మళ్ళీ కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్న అర్హత పొంది ఉంటే వాళ్ళకైతే కనుక కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇక వీటితో పాటు బ్యాడ్జ్ ఉన్న డ్రైవర్లకైతే సంవత్సరానికి 15,000 రూపాయలు, అలాగే వేట విరామ సమయంలో మత్స్యకారులకైతే కనుక సంవత్సరానికి 20,000 రూపాయలు, అలాగే రైతులకైతే కనుక వ్యవసాయ యంత్ర పరికరాలను అందిస్తామని, ఇక వీటితో పాటు ఏంటంటే కనుక పూజారులకు 15,000 రూపాయలు, ప్రతి చేనేత కుటుంబానికి అయితే కనుక సంవత్సరానికి 24,000 రూపాయలు, అలాగే ప్రతి ఇంటికి రక్షిత తాగునీటు, ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ అందిస్తామని అయితే కనుక ఇది వరకు అయితే చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు మనకు చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు, పాడి పరిశ్రమలకు ప్రత్యేక రుణాలు, అలాగే మనకు ప్రతి పేద కుటుంబానికి 2 సెంట్ల ఇంటి స్థలము, నాణ్యమైన సామాగ్రితో మంచి ఇంటి నిర్మాణము, ఇసుక ఉచితంగా అందిస్తామని, కరెంటు ఛార్జీలు పెంచమని, భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పారు. ఇదివరకు రద్దు చేయడం జరిగింది. అలాగే మనకు చేనేత కార్మికులకు మగ్గం ఉంటే 200 యూనిట్లు, మరో మగ్గం ఉంటే 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని, పెళ్లి కానుక పథకం కింద 1,00,000 రూపాయలు అందజేస్తామని, అలాగే పండుగల కానుకలు మళ్ళీ ప్రారంభిస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. సో వీటన్నింటిని అయితే కనుక మనకు అమలు అయితే చేయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.